మహిమ కలుగును గాక. ఇటీవల జరిగినటువంటి పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణాన్ని అన్ని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సేవకులు, అందరూ విశ్వాసులు, కుటుంబ సభ్యులతో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. దానిలో సందర్భంగా మా ఇనుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సేవకులు ఐక్యతతో అందరూ కలిసి ఈ యొక్క ర్యాలీని, శాంతి ర్యాలీని మరి 4వ తారీఖున ప్రారంభిస్తున్నాం. ప్రారంభించినటువంటి ఈ యొక్క ర్యాలీని ఎలాంటి ఇబ్బందులు లేకుండా, పోలీసు వారికి అభ్యంతరకరం లేకుండా ఒక క్రమపద్ధతితో ఈ యొక్క ర్యాలీని నడిపిస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న అనేక మంది ప్రజలు, మన ఇనుకొండ నియోజకవర్గంలో ప్రతి దైవ సేవకులైనటువంటి వారు, అభిమానులు, క్రైస్తవులు, సహోదరులు సహోదరులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున అందరూ కూడా పాలు పంపులు పొంది ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ప్రభు పేర మీ అందరికీ మనవి చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క ర్యాలీని మరి బస్టాండ్ దగ్గర నుంచి ప్రారంభమై, అదేవిధంగా శివ స్తూపము, మరి బ్యాప్టిస్ట్ చర్చి మీదుగా ఎంఆర్ఓకి వినతి పత్రం ఇవ్వడానికి నిశ్చయించినారు పెద్దలు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అందరూ కూడా గమనించి ఎవరికి ఎలాంటి అభ్యంతరం లేకుండా, కులమతాల భేదాల మధ్య చిచ్చులు పెట్టే కార్యక్రమం ఏమీ లేకుండా అందరూ ఐక్యతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకి తీసుకురావాలని మనం చేస్తున్నాం. హిందువులైనా, క్రైస్తవులైనా, ముస్లింలైనా అందరూ ఒకటే అనేటువంటి విషయాన్ని నినాదంతో దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి ఆయన మరణనుకున్నటువంటి ఏదైతుందో దాన్ని మరి బయలుపరచాలని ఉద్దేశంతో అందరూ చేస్తున్నారు. కాబట్టి దానిలో భాగంగా ఈ విషయాన్ని మేము కూడా నిరసన తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తూ ఉన్నాం.
బోలో క్రీస్తు మహారాజుకి, రాజుల రాజుకి. We want, we want క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.